తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
నెల్లూరు జిల్లా కావలి ప్రభుత్వ వైద్యశాలలో కుటుంబనియంత్రణ ఆపరేషన్ వికటించి మహిళ మృతి. మద్దూరుపాడుకు చెందిన రావినూతల సునీత అనే బాలింత కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కోసం ఆస్పత్రికి వచ్చిందని, కావలి ప్రభుత్వ వైద్యశాలలో కుటుంబనియంత్రణ ఆపరేషన్ వికటించి మహిళ మృతి చెందింది. వైద్యుల నిర్లక్ష్యంతో సునీత మృతి చెందిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఆస్పత్రి ఎదుట కుటుంబ సభ్యులు ఆందోళన చేశారు. 700 రూపాయలు డబ్బులు తీసుకుని బయట నుంచి మందులు తెప్పించారని కుటుంబ సభ్యులు తెలిపారు. ఆపరేషన్ రూంలోనే సునీత మృతి చెందిందంటున్న కుటుంబ సభ్యులు. సునీత మత్తులో ఉందని, రికవరీ అవుతుందని వైద్యులు మాయమాటలు చెప్పారంటున్న కుటుంబ సభ్యులు. మృతురాలికి 2 నెలల క్రితం ఒక చిన్నారి జన్మించింది. కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కోసం ఆస్పత్రికి వచ్చిందని సునీత కుటుంబ సభ్యులు తెలిపారు. విషయం తెలుసుకున్న కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి ఏరియా ఆసుపత్రికి చేరుకుని బాధిత కుటుంబాన్ని పరామర్శించి దీనిపై విచారణ చేసి బాధితులకు తగిన న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఇదిలా ఉండగా కావలి ఏరియా వైద్యశాల వద్ద విశ్రాంత వైద్యుడు కోటేశ్వరరావు హల్చల్ చేశారు. బిడ్డను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న బాధిత కుటుంబం ముందే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడంతో కోటేశ్వరరావును అక్కడి నుంచి తరుముకున్న బాధిత కుటుంబ సభ్యులు, మద్దతుదారులు.
34 years.
ఈరోజు 10 గంటలకు మేము వచ్చాము. మేము వచ్చిన తర్వాత ఈ చేతి మీద ఒక గీత గీసి రవ్వంతగా ఇంజక్షన్ వేశారు. చేసిన తర్వాత అమ్మాయి కూర్చునింది. కూర్చున్న తర్వాత ఆ అమ్మాయి కంటే ముందు ఇద్దరిని చేసుకెళ్ళారు సార్. ఆపరేషన్ చేశారు వాళ్ళకి.
అదిగయ్యా ఆ బిడ్డ అయ్యా, నా మనవరాలయ్యా, చూడండి అయ్యా.
వాళ్ళకి అరగంట అరగంట పట్టింది, వాళ్ళు వచ్చేసారు. వాళ్ళ తర్వాత ఇవాళ అమ్మ వెళ్ళింది.
నా బిడ్డ అయ్యా, నా పానం ఎట్టోడ్చుకుంటుంది అయ్యా, పొద్దున్న నడిచి వచ్చినయ్యా నా కూతురయ్యా.
వెళ్ళిన తర్వాత 10 నిమిషాలకు తీసుకొచ్చారు సార్. నేను ఆ పక్కనే కూర్చొని చూస్తున్నాను. నేను ఆశా వర్క్ని అడిగిన మద్దుపాడు అమ్మాయిని, అంటే అడిగితే ఆ అమ్మాయి అనింది, ఆ అక్కకి ఎక్కువ మొత్తు వేసాము, బీపీ ఉంది, టైం పట్టుద్ది మాట్లాడేదానికి అనింది.
బయట నుంచి మత్తు తెచ్చారా? ఈయన కాడ 700 తీసుకో.
మా సరే అని చెప్పి మా కాడ 700 డబ్బులు తీసుకొని 700 డబ్బులు తీసుకొని మొత్తి తెచ్చారు సార్ బయట నుంచి. ఇదే అమ్మాయిని తీసుకెళ్ళారు, మా చెల్లెలు ఈ అమ్మాయి కూడా బయటికి తీసుకెళ్ళి 700 డబ్బులు తీసుకొని మొత్తి తెచ్చి వేసారు సార్. లోపలికి తీసుకెళ్ళారు. నవ్వుకుంటా బాగా మాట్లాడుతా పోయింది అమ్మాయి. పోయిన తర్వాత 10 నిమిషాలకి మళ్ళీ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఆ బల్ల మీద ఇట్లా పడేసారు సార్ అమ్మాయిని. పడేసాకి ఆయమ్మ బండేసింది. నేను కాళ్ళ దగ్గర ఉన్నా, కాళ్ళు ఇటు పట్టుకుంటే జిల్లు మన నీళ్ళు కారిపోతుంది సార్. ఏందమ్మా కాళ్ళు చేతులు జిల్లు అంటున్నాయి అమ్మాయికి అని నేను అడిగినాను.
పాలు బుట్టు పెట్టి
అడిగితే మొత్తం ఎక్కువ వేసాం, బీపీ ఉంది, అందుకే టైం పట్టుద్ది అమ్మాయి లేసాకని చెప్పింది ఆశ వర్కర్.
ఓ అమ్మ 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 అమ్మ.
ఇంకొక నర్సు కూడా ఆ మాట చెప్పింది సార్. సరే టైం పట్టుద్దని మేము నిలబడే ఉన్నాము. తర్వాత చిన్న బాటిల్ ఇంత బాటిల్ సెలైన్ తెచ్చి చేతికి కట్టారు సార్. అది ఎక్కలేదు. ఎక్కకుండా ఇదిగో ఇక్కడ వేసారు సార్. ఇక్కడ కడితే ఇది ఇంత ఎత్తున వాసిపోయింది చెయ్యి. చెయ్యి వాసిపోయింది. ఏందమ్మంటే అమ్మాయికి ఎక్కలేదు, నరం దొరకలేదని ఇంకా 10 సార్లు గుచ్చారు. ఆడా ఎక్కలేదు సార్. ఇంకా అది తీసేసి పెద్ద బాటిల్ పెట్టారు, లీటర్ బాటిల్, అది కూడా ఎక్కలేదు సార్. అమ్మాయి పనికి అమ్మాయి కూడా సలివిరి వచ్చి జిల్లు మనిపోయింది. స్పెర్స్ లేదు, కళ్ళు తెరిచి చేసిన సోళ్ళ. ఆ అమ్మాయి కంటే అన్న చేసిన వాళ్ళు మాట్లాడితే ఈ అమ్మాయి మాట్లాడాల. మేము లేస్తే అన్నం తిందామని మా చేత అన్నం తెప్పించుకున్నారు. అన్నం తెచ్చి ఇచ్చింది, తినేరు. నేల బాటిల్ ఐస్ నీళ్ళు నర్సులు సార్
ఎవరు అన్నం తెప్పించుకుంది?
నర్సులు
ఇద్దరికి అన్నం తెచ్చి ఇచ్చాము, తినేండ్రు. బాటిల్ నీళ్ళ బాటిల్ తెచ్చి ఇచ్చాము. మేము మంచి నీళ్ళు కూడా ఎరగకుండా ఈ అమ్మాయి లేస్తే తిందామని మేము ముగ్గురుమే ఆడవాళ్ళు ముగ్గురు కూర్చొనే ఉన్నాం.
ఇంకా కదిలాలేదు, ఇంకా కదిలాలేదు. మేము ముగ్గురు సార్,
ఇంకా లేస్తుంది ఇంకా లేస్తుంది అమ్మాయి కాడ ఉన్నాము. వాళ్ళు అన్నం ఎత్తుకొని పోయి ఆ పైన కూర్చొని తింటా మేము చెప్పిన అరగంటకు వచ్చారు. వచ్చిన తర్వాత పండుకున్న అమ్మాయిని గుద్దుతా ఉన్నారు గుండెకేసి. తర్వాత ఆక్సిజన్ లాగా అది పెడతా ఉన్నారు.
ఐదుగురు సార్. గిట్ట గిట్టేసి అది
గుద్ది గుద్ది తర్వాత పలకపోయాక వాళ్ళు ఒకరికొకరు బయటకు వస్తున్నారు. ఏందమ్మా ఏందంటే ఏమని చెప్పాల. ఆమె అరగంట సేపు చేశారు. తర్వాత గుండె ఈసీడి తీయాలని లోపలికి తీసుకొచ్చారు. ఆడ తీసుకొచ్చినా చచ్చిపోయిందని చెప్పి అంటున్నారు. అదే సార్ ఈ అమ్మాయి తర్వాత
ఇది అమ్మాయి సార్.
చేసిన డాక్టర్ అమ్మ ఇప్పటికి రాలేదు సార్.
15 సంవత్సరాలు సార్.
ఎవరు డాక్టర్ చేసి?
అమ్మాయి వాళ్ళ పేరు మాకైతే తెలియదు. ఈ రోజు వారిలో చేసిన మంచి ఎవరు
తెలియదు సార్. ఈ అమ్మాయి 15 సంవత్సరాలు సార్. వాళ్ళ నాన్న హైదరాబాద్ బయలుదేరి పనిపోయాడు.
అమ్మాయి ఆశ అది మద్దూరుపాడు ఆశ వరకు తెలుసా డాక్టర్ అమ్మ ఎవరు?
ఆ అబ్బాయి కూడా లేడు సార్ ఇంటికాడ.
ఇంటికాడ హైదరాబాద్ పోయాడు
ఈ అమ్మాయి తర్వాత ఈ
సరే, వాళ్ళు లేరు,
అల్లం శ్రీనివాసం భార్య నార్మల్ డెలివరీ చేసింది. అమ్మాయి బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లం ఏమి లేదు.
అల్లం శ్రీనివాసులు
భార్య నార్మల్ డెలివరీ
ఈ రోజుకి నెల వెళ్ళిపోయింది సార్ ఈ బాబుకి. ఈ న్యాయం చేశారు సార్.
ఈ రోజు వాన వస్తుంది,
గవర్నమెంట్ హాస్పిటల్లోనే వచ్చినాం సార్ మేము.
వాళ్ళు ఎంత తీసుకున్నారు మీకు?
700 తీసుకున్నారు సార్.
700.
తీసుకెళ్ళారు సార్ దగ్గరికి. చచ్చిపోయిన మనిషి సెలైన్ కడితే వాసిపోయింది సార్ చెయ్యి. సెలైన్ ఎక్కలేదు.
వచ్చిన కాడే.
చెప్పండి, చచ్చిపోయిన ఎవరు చెప్పలేదు కదా.
అదే చెప్తున్నా కానీ దీన్ని ఎలా జరుగుతుంది ఏందనేది వాళ్ళు
చచ్చిపోయిన ఎవరు చెప్పినప్పుడు మాకు ఏమైనా మాకు చెప్పాలి కదా. ఈ ఐదుగురు
అన్ని బాగున్నాయి అన్నారు సార్. ఎందుకు చనిపోయింది అమ్మాయి?
అది అసలు అది
ఆ అమ్మాయి ఎందుకు చనిపోయింది?
అన్ని టెస్ట్లన్నీ బాగానే ఉన్నాయి.
అది కదా, అన్ని బాగానే ఉండా ఎందుకు చచ్చిపోయింది?
మనిషి ఎందుకు చనిపోయింది?
ఏంటికి చచ్చిపోయిందని నా వైరు మాకు చెప్పండి.
బాగానే ఉంటే బాగానే ఉన్నారు కదా.
అది బాగానే ఉండే కదా, అన్ని బాగానే ఉండే, అంత ఒంట్లో అన్ని అన్ని బాగుండే కదా.
టెస్ట్లన్నీ బాగున్నాయి.
బాగున్నప్పుడు మాకు ఎందుకు చచ్చిపోయింది? మాకు ఆ వైరు చెప్పాలి ముందు మీరు ఐదుగురు.
చేసి బయటకు
అదే నవ్వుతా పోయింది మా పిల్ల, నవ్వుతా పోయి మీరు చంపుకొని తీసుకొని వచ్చారు కదా, దానికి ఏందో మాకు వైరు చెప్పండి. అదే
రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కాబట్టి ఇప్పుడు మీరు చాలా ఎమోషనల్తో ఉంటారు. అంటే ఆ బాధలో అంటే వాస్తవాన్ని కూడా మనం తీసుకోలేని పరిస్థితి కూడా ఉంటుంది, మీకు కాదనట్లేదు. కానీ కొన్ని మామూలుగా జనరల్గా మనం చూస్తూ ఉంటాం మెడికల్గా ఏది ఎప్పుడు ఎట్లా ఉంటుంది అనేటువంటి. ఇప్పుడు ముందు బాగుంది, ఆపరేషన్ చేసిన తర్వాత ఆమె కండిషన్ ఎట్లా ఉంటుంది అనేటువంటిది. కొంతమందికి బీపీ ఫ్లక్చువేట్ అవ్వచ్చు, కొంతమంది హార్ట్ బీట్ పెరగచ్చు, కొంతమందికి ఇంకేదన్నా, అంటే జనరల్ కదా ఎవరైనా సరే.
సార్ ఇది చూడు, బీపీ కట్టి చూసినప్పుడు వాళ్ళు ముందు ఆపరేషన్ చేయించినట్ట.
చేస్తారు కదా.
చేసేటప్పుడు బాగానే ఉంది కదా సార్.
ఇప్పుడు బీపీ చేసినప్పుడు బీపీ ఉందమ్మా మాకు అని చెప్పాలి కదా.
వాళ్ళు కూడా
మళ్ళీ
మాకు చెప్పకుండా వాళ్ళు టెస్టులు చేసిండ్రు.
చేసిన తర్వాత టెస్టులు చేశారు కదా.
డబ్బులు తీసుకొని బయటికి రోడ్డు అవతలకు పోయి నేను ఆ అమ్మాయి పోయినము. పోయి ఒత్తు తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చినాక లోపలికి పోయింది ఆ అమ్మాయి. ఇంకొచ్చినాక ఏందమ్మా తీసుకొచ్చారు, అప్పుడే తీసుకొచ్చారు, 15 నిమిషాలు
10 నిమిషాలు కూడా మాకు ఆపరేషన్ చేయటము అప్పుడే చేసుకొచ్చి పండేసి
పండేసిండ్రు. ఏంటంటే ఏం లేదు అక్క, మొత్తు ఎక్కువైంది అక్క, గమ్ముకుంటే అక్కనే నాకు ఉమా చెప్తానే ఉంది. ఏందమ్మా డాక్టర్ లేరు, ఏందమ్మా ఆ అమ్మాయి, ఆ అమ్మాయి కానీ వెనక్కి తీసుకొచ్చిన వాళ్ళు కదిలాడుతారు ఏందమ్మా అంటే ఆ అమ్మాయి మొత్తి ఎక్కువైందిలే, ఏం కాదులే, బీపీ ఎక్కువైందిలే, బీపీ ఎక్కువైందని చెప్తుంది.
బీపీ ఎక్కువైంది, బీపీ వల్ల మేము ఎక్కువ మొత్తేసాము, ఆ అమ్మాయికి నిదానం కూర్చొని చేసి పెడతాను చెప్పి.
మద్దిపాడు ఉమా.
చేశారు, వాళ్ళు పైకి లేచి చూస్తుండ్రు, కదిలాడుతుండ్రు. ఈ అమ్మాయి కదిలాడలేదు ఏందని మేము అడిగినాం. అడిగితే అమ్మాయికి మొత్తం ఎక్కువ వేసింది, బీపీ ఎక్కువ ఉంది కదా, ఒకసారి మీరు చూడొచ్చు కదా. చూసిన మేము బాగుంది అనేసి 10 నిమిషాలే, 10 నిమిషాల లోపల తీసుకుపోయారు, తీసుకొచ్చిండ్రు.
గంటకు వచ్చింది డాక్టర్ అమ్మ, గంటకి.
ఏంది అప్పుడే తీసుకొచ్చారు ఈ అమ్మాయిని అని నేను అన్నా. అంటే అయిపోయింది చేసేసిన నేను తీసుకొచ్చి అటు బండేశారు. ఎవరు పని వాళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఇంక రాలా. మేము అరగంట సేపు ఇసరుతా కూర్చున్నాం అక్కడ.
ఎవ్వరు రాలా లోపలికి.
ఆ అమ్మాయికి ఇట్ట పట్టుకుంటే అంకలు అతకపోతున్నాయి, కాళ్ళు చేతులు జిల్లు అనిపోతున్నాయి, పీనికి తన్నట్టు. ఇంకా నాకు భయం వేసి బయటకు వచ్చినాము. అప్పుడు అరిసి నర్సుల కాడికి పోతే వాళ్ళు వచ్చారు, గబగబా 10 మంది వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళు సప్పరిస్తా బయటకు వచ్చారు. ఇంకా అదే సార్ జరిగింది.
అమ్మాయి పేరు ఏం పేరు?
ఆ అమ్మాయి పేరు సునీత.
ఈరోజు వచ్చారు. ఈరోజు ఎన్ని గంటలకు?
ఈ రోజు మేము
మామూలు డెలివరీ ఎక్కడైంది?
అల్లం శ్రీనివాసం దగ్గర.
బాబు.
బాబు 15 సంవత్సరాలకి పాప ఉంది. ఆ అమ్మాయి 10th అయిపోయింది. ఈ బాబు కోసం ఉంచుకుని అమ్మాయి నార్మల్ కాన్పే. ఆ బాబు పుట్టినంత సంతోషంగా కాపురం చెప్పుకొని వచ్చింది. వచ్చిందాన్ని న్యాయం చేసి చేయి పట్టుకొని తీసుకొని పోయి నడిపించుకొని తీసుకొచ్చాడు. బండి వేసిండ్రు, స్పర్శ లేదు.
పిల్లలు లేకుండా ఆపరేషన్ జరిగింది.
పిల్లలు లేకుండా మామూలు కాన్పే బాబు
పిల్లలు లేకుండా ఆపరేషన్, మామూలు నార్మల్
పిల్లలు లేకుండా చేయటానికి చేసుకుంటారు.
న్యాయం చేశారు సార్ వాళ్ళు.
ఇద్దరు.
మేము అప్పుడు కన్ను కూడా అయ్యా వాన వస్తుంది ఆగండి అని కూడా అంటే అసలు కాకుండా వచ్చిండ్రు.
అది న్యాయం చేశారు, అదే జరిగింది.
కమిషనర్ గారు కాల్ చేస్తే అసలు సంబంధం లేదు.
ఉండే
సరేలే.
అదే కదా, మనిషిని బాగొట్టుకుని వాళ్ళు నీదేందా అనేది? ఏంది అసలు నీదే?
ఆగండి.
మనిషిని బాగొట్టుకున్న వాళ్ళు అన్నీ అల్లాడుతూ ఉంటే చిన్న బండి పట్టుకున్నా నీకెందుకు అసలు? ఇప్పుడు దాకా ఎందుకు కామ్గా ఉన్నాం మేము?
ఫోన్
ఇప్పుడు దాకా ఎందుకు కామ్గా ఉన్నాం మేము?
ఇప్పుడు
ఇతను డాక్టర్ పోయి ఏ చెప్తా ఉన్నాడు.
ఏమేమో చెప్పాలా నేను.
మేము ఉన్నాం.
గురుగారు.
మేము ఉన్నాం.